Hi friends, welcome back to our channel Amma Chitkalu. ఈరోజు ఈ వీడియోలో పిల్లల యొక్క హైట్, వెయిట్ ఈ రెండు సూపర్గా ఇంక్రీజ్ చేసే చాలా అంటే చాలా హెల్దీ వెయిట్ గెయినింగ్ మిల్క్ రెసిపీని చూద్దాం. ఐరన్ రిచ్ మిల్క్ రెసిపీ ఇది. ఈ మిల్క్ చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి ఈ మిల్క్. పిల్లల కోసం మరికొన్ని మిల్క్ రెసిపీస్ కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల ఫుడ్ వీడియోస్ మీరు ఏది మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ మిల్క్ కోసం త్రీ ఆల్మండ్స్, సీడ్ తీసేసిన త్రీ డేట్స్ని ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయినాక ఆల్మండ్స్ పైన ఉన్న తొక్కుని తీసేయాలి. అలాగే డేట్స్ పైన ఉన్న స్కిన్ని కూడా తీసేసి జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవటానికి అవసరమైనంత నీళ్ళని పోసుకుని ప్యూరీ మాదిరి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మండ్స్, డేట్స్ నానబెట్టుకున్న వాటర్ని గ్రైండ్ చేసుకున్న ప్యూరీలో వేసుకుని వడగంటి సహాయంతో వడకట్టుకోవాలి. ఈ ఆల్మండ్స్, డేట్స్ వాటర్ మరగనివ్వాలి. ఇప్పుడు చిన్న గ్లాసుడు పాలును కూడా పోసుకుని లో ఫ్లేమ్లో పొంగు వచ్చే అంతవరకు పాలుని కాచుకోవాలి. పాలు చల్లారిన తర్వాత మరొకసారి వడగంటి సహాయంతో వడగట్టుకుని చిన్నారులకైతే ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ మిల్క్ అనేది. ఖచ్చితంగా మీ చిన్నారులకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి ఈ మిల్క్. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.